పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అమరవీరుల ఫ్లాగ్ డే నిర్వహించారు. జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam I P S పాల్గొని అమరవీరుల విగ్రహాలకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పోలీసులు సమాజ శాంతి భద్రత కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరించుకుంటూ కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ సిబ్బంది చేసిన త్యాగాలు అమూల్యమని, వారి కుటుంబాలకు సమాజం ఎల్లప్పుడూ అండగా ఉండాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. పోలీస్ శాఖకు సేవలందించిన వీరుల జ్ఞాపకార్థం ప్రతి ఏడాది ఫ్లాగ్ డే నిర్వహించడం గర్వకారణమని పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం అన్నారు.
तीन।
వారి యూనిఫామ్ పై పడిన ప్రతి రక్తపు బొట్టు తమ ప్రాణాలను పుష్పగుచ్ఛాలుగా సమర్పించిన పండుగ రోజుల్లో కూడా.
పోలీస్ అంటే ఎన్నో త్యాగ బలిదాన చేస్తూ ఉంటారు. దేశమంతా, రాష్ట్రమంతా ఏదైనా పండుగ వాతావరణం ఉన్నా కూడా ట్రాఫిక్లో చూసినా, ఎక్కడైనా పనిలో చూసినా మన ఖాకీ వేసుకొని వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉంటారు. త్యాగ నుంచి, త్యాగ బలిదానం నుంచి చూస్తూ ఎన్నో ప్రాణం త్యాగం చేసే వరకు కూడా మన దగ్గర ఎన్నో ఆదర్శవంతులు పోలీస్ పర్సనల్ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం సభ్యులు కూడా చాలా వాటికి సాక్రిఫైస్ చేశారు. మన ప్రభుత్వం కోసం, మన దేశం కోసం మనము ఈరోజు పని చేస్తూ ఉంటాము, పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటాము. మనం లేకున్నా ఇంకా ఎవరైనా వస్తారు. కానీ కుటుంబంకి ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక కొడుకు, కూతురు, అలాంటి కుటుంబం సభ్యులు మన దగ్గర ఈరోజు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నమస్సుమంజలు తెలియచేస్తున్నాను. హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను.